మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1955వ సంవత్సరంలో అక్కినేనికి అర్ధాంగి, మిస్సమ్మ కొంతవరకు, దొంగరాముడు, అనార్కలి ఇవి బాగా కలిసి వచ్చాయి. అదే సావిత్రి గారిని మనం చూస్తే అర్ధాంగి, మిస్సమ్మ, దొంగరాముడు ఈ సినిమాలు కలిసి వచ్చాయి. అయితే అర్ధాంగి గురించి వాళ్ళు మాట్లాడుకుందాం. అర్ధాంగి సినిమా స్వయం సిద్ధ అనేటువంటి ఒక బెంగాలీ నవల ఆధారంగా తీశారు. ఈ స్వయం సిద్ధ నవలనే రెండుసార్లు బెంగాలీలో తీశారు, 47లోను మళ్ళీ 75లోను. ఈ స్వయం సిద్ధ నవలని మద్దిపట్ల సూరి తెలుగులోకి అనువాదం చేశారు. అది అప్పట్లో ఆంధ్రపత్రికలో సీరియలైజ్ అయింది. ఈ రైట్స్ అప్పుడు పుల్లయ్య గారు కొనుక్కుని దాన్ని సినిమాగా తీశారు. అయితే ఈ సినిమా అంటే మీకు స్క్రీన్ ప్లే అది బాగుంటుంది, conflict points అవి చాలా బాగుంటాయి. ఆరుద్ర ఆత్రేయ స్క్రిప్ట్ వర్క్ చేశారు. అయితే విచిత్రం ఏంటంటే, సరే కథ టూకీగా చెప్పుకున్న తర్వాత మిగిలిన విషయాల్లోకి వెళ్దాం. ఒక జమీందారు, ఆ జమీందారుకి ఇద్దరు కొడుకులు. జమీందారు మాటలో చెప్పాలంటే మందమతి ఒకడు, మదమెక్కినవాడు ఒకడు. అంటే ఒక కొడుకు అమాయకుడిగా ఉంటే ఒక కొడుకు విచ్చలవిడిగా కొంచెం రాక్షసంగా ఉంటాడు. సో ఈ మందమతిగా ఉన్నటువంటి వాడికి వచ్చినటువంటి భార్య ఎలా ఆ కుటుంబాన్ని సంస్కరించింది అనేది కథ, సినిమా. ఇప్పుడు మిగిలిన విషయాల్లోకి వద్దాం. ఈ సినిమాని పుల్లయ్య గారు, బి నరసింహారావు గారు వీరిద్దరు కలిసి, బిఎన్ఆర్ అంటారు, కలిసి రాగిణి బ్యానర్పై నిర్మించారు. అంతకుముందు ధర్మపత్ని అనేటువంటి సినిమా వాళ్ళు తీశారు. దీనికి సంగీతం బిఎన్ఆర్ చేశారు. అయితే నేపథ్య సంగీతం మాత్రం మాస్టర్ వేణు చేశారు. అద్భుతమైనటువంటి నేపథ్య సంగీతం మనకు కనిపిస్తుంది. సినిమాలో ఆకుల నరసింహారావు రెండు పాటలు పాడారు. రాధను రమ్మన్నాడు అనేటువంటి పాట, మరొక పాట జిక్కీ పాట రాక రాక వచ్చాడు అనేటువంటి పాట జిక్కీ పాడారు. నవ్వే వాళ్ళని నవ్వని, ఏడ్చే వాళ్ళని ఏడవని అనేటువంటి పాట ఘంటసాల, లీల పాడారు. సరే, ఇవి పాటలు అనుకుందాం. అయితే సినిమా కాస్టింగ్ మనం చూస్తే మందమతిగా వేసిన క్యారెక్టర్ అక్కినేని వేశారు. కొంచెము మదమెక్కిన క్యారెక్టర్గా జగ్గయ్య వేస్తారు. అయితే మొదటగా ఈ రెండో క్యారెక్టర్ అంటే బ్యాడ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని వేయమని అక్కినేని అడిగారట. అయితే అక్కినేని నేను నెగిటివ్ పాత్ర వేస్తే నప్పదు అంతగా నాకు వీలైతే ఆ మెంటల్లీ రిటార్డెడ్ లేదంటే మెంటల్లీ ఛాలెంజ్డ్ పాత్ర నాకు ఇవ్వండి అని అడిగారట. అప్పటికి పుల్లయ్య ఎన్టీఆర్ నా పాత్రకి ఫిక్స్ అయ్యారు. సరే, మొత్తానికి కొంతకాలం జరిగిన తర్వాత మళ్ళీ ఎన్టీఆర్ గారు ఎలా ఒప్పించారో ఏమిటో ఆ కథ తెలియదు, కానీ అక్కినేని ఈ మెంటల్లీ ఛాలెంజ్డ్ పాత్రను, జగ్గయ్య ఈ నెగిటివ్ షేడ్ పాత్ర వేశారు. సరే, హీరోయిన్గా సావిత్రిని అనుకున్నారు, సావిత్రి సరిపోయింది. పుల్లయ్య గారి సినిమా కాబట్టి శాంతకుమారి గారు ఎలాగా ఉన్నారు జమీందారు భార్యగా. జమీందారు ఎవరు వేయాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు ప్రతిభా శాస్త్రి గారు, టీవీకే శాస్త్రి గారు, ఆయన గుమ్మడిని సజెస్ట్ చేశారట. అయితే గుమ్మడి శాంతసుందర్ గారి కన్నా 11 సంవత్సరాలు చిన్న, అంటే ఆవిడ వెంటనే ఒప్పుకోలేదు. అంత వయసు తేడా ఉన్నప్పుడు స్క్రీన్ మీద కనపడుతుంది వద్దు అన్నప్పుడు నెక్స్ట్ డే స్టూడియోలో సెట్లో వచ్చారు, I mean మేకప్తో వచ్చారు సెట్కి. ఆ గుమ్మడి గుర్తుపట్టలేదు ఆవిడ, ఇప్పుడు ఇతరేనా 11 ఏళ్ళు నాకన్నా చిన్న అనుకుని సరే యాక్సెప్ట్ చేస్తారు, సరిపోయింది. అలాగే జగ్గయ్య అక్కినేని కన్నా 6 నెలలు పెద్ద, అంటే గమ్మత్తుగా ఉంది. అన్నగా వేసిన అక్కినేని కూడా జగ్గయ్య కన్నా చిన్న, జమీందారుగా వేసిన గుమ్మడి జమీందారు భార్య కన్నా కూడా 11 ఏళ్ళు చిన్న. సో ఈ కాంట్రాస్ట్ మనకు కనిపిస్తే మిగిలిన పాత్రల్లో మనకి నీలవేణిగా మనకి సురభి బాల సరస్వతి నటించారు ముఖ్య పాత్రలో. ఇంకో పాత్రలో డాక్టర్ శివరామకృష్ణయ్య ఒక ఆయన ఉన్నారు. ఊళ్ళో పెద్ద మనిషి ఉంటాడు, ఆ పెద్ద మనిషి పాత్ర బిఎన్ఆర్ వేశారు. నాగభూషణం కూడా చాలా యంగ్ నాగభూషణం మనం చూస్తాం. ఒకటో రెండో డైలాగులు రెండు పాత్రలు చివరిలో ఎక్కడో కనిపిస్తుంది. ఆ వీరయ్య పాత్రలో నాగభూషణం కనిపిస్తారు. సో ఇది అర్ధాంగి సినిమా సంబంధించినటువంటి విశేషాలు. అర్ధాంగి సినిమాకి 1955లోనే నేషనల్ అవార్డ్స్ మొదలుపెట్టిన సంవత్సరం, ఆ సంవత్సరం మెరిట్ అంటే బెస్ట్ ఫీచర్ ఫిల్మ్లో మెరిట్ సర్టిఫికేట్ పొందింది అర్ధాంగి సినిమా. బాక్స్ ఆఫీస్ రికార్డు చూసినట్లయితే ఐస్ సెంటర్లో ఈ సినిమా 100 రోజులు ఆడింది. ఇక మిగిలిన విషయాలు మనం చూసినట్లయితే అర్ధాంగి సినిమా సంబంధించి నాగేశ్వరరావు రెండు పాత్రలు చాలా అద్భుతంగా పోషించాడు ఆయన. ఒకటి మెంటల్లీ రిటార్డెడ్, లేదంటే ఒక మందమతికి పాత్ర నుంచి స్లోగా ఒక గ్రాడ్యువల్ ట్రాన్స్ఫర్మేషన్, అంటే తర్వాత అతను కూడా ఒక అందరిలాగా తయారయ్యి తన తండ్రి జమీందారు భుజంగరావు తండ్రి కాన్ఫిడెన్స్ పొంది తండ్రి ఇంకా ఇతని కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తాడు అనే స్థాయికి రావటం అనేది ఆ క్యారెక్టర్ని ఆ మార్పు చక్కగా తీసుకొచ్చారు. అదొకటి. తర్వాత సావిత్రి పాత్ర చాలా అద్భుతంగా, అంటే సావిత్రి పాత్ర ఒక పక్కన బాధపడుతూనే భర్తని అనుకూలంగా మార్చుకోవడం, భర్తలో ఉన్నటువంటి నెగిటివిటీస్ని గమనించి వాటిని తీసేసే పాత్రలో సావిత్రి బ్రహ్మాండం చేసింది. ఇన్ఫ్యాక్ట్ జగ్గయ్య కూడా చాలా యంగ్గా మనకి కనిపిస్తాడు. జగ్గయ్యలో ఉన్నటువంటి ఒక పొగరు విగరు అంతా కూడా ఆయన డైలాగ్ డెలివరీ కదా, ఆ డైలాగ్ డెలివరీ కూడా చాలా బాగుంది. ఒక చోట ఎక్కడో అంటాడు అనమాట, నేను నిన్ను చంపనమ్మా, నేను చంపితే నేను జైలుకి వెళ్ళాలి, నువ్వు ఏడుస్తావు, ఇంకోటి నేను కొట్టను, నేను హింసిస్తే మళ్ళీ నువ్వే రోడ్డు మీద ఏడుస్తావు, కాబట్టి నాకు ఇనపెట్టి తాళాలు ఇచ్చేసేయి అని చెప్పి గమ్మత్తుగా ఆ క్యారెక్టర్ని బాగా డిజైన్ చేశారు. అలాగే నా అక్కినేని కూడా స్లోగా వాళ్ళు దిద్దించినా ఇది చేసినా కూడా నాకు నిద్ర వస్తుంది అని పడుకోవటం కానీ, అలాగే గుమ్మడి పాత్రని కూడా, గుమ్మడి తను చేసిన తప్పు తెలుసు, ఆ తప్పు తెలుసుకుని భార్యని అంటే నువ్వు ఎందుకు ఇంతగా నువ్వు సౌత్యలు అనిపించావు అనేటువంటి డైలాగులు ఇలాంటివన్నీ ఉన్నాయి. సరే, ఇలా అర్ధాంగి సినిమా అంటే మీకు ఫోటోగ్రఫీ మాధవ్ బుల్బులే ఫోటోగ్రఫీ చాలా బాగుంటుంది. వేణు మన మాస్టర్ వేణు సంగీతం చాలా బాగుంది. ఇక్కడ ఒక కాంట్రాస్టింగ్ విషయం మీకు చెప్పాలనిపించింది. అదేమిటంటే తర్వాత దాదాపుగా 8-9 ఏళ్ళు పూజాఫలం సినిమా 63లో వచ్చింది. పూజాఫలం సినిమా కూడా ఇలాగే ఉంటుంది. అది కూడా మునిపల్లి రాజు గారి నవల ఆధారంగా తీస్తారు. అందులో కూడా అక్కినేని ఒక జమీందారు కొడుకు అమాయకంగా ఉంటాడు, ఇక్కడేమో మందమతిగా ఉంటాడు. అయితే అక్కడేమవుతుందంటే అతను కూడా ఒక జమునని ప్రేమించడం, ఆ అమ్మాయి వెళ్ళిపోవడం జరిగిన తర్వాత ఒక ఇంట్రోవర్ట్గా ఉండటం వల్ల ఎవరికి చెప్పుకోలేక ఆ బాధలోంచి బయటపడడానికి అతను కూడా ఏమంటాం మనం, ఒక వేశ్య లేదంటే ఒక స్త్రీ వల్ల పడతాడు అనుకుందాం. వాళ్ళు ఒక గానా బజానా తీసుకొచ్చి పెట్టడం. ఇక్కడ కూడా ఈ సినిమాలో కూడా అర్ధాంగిలో కూడా బాలసరస్వతి వచ్చి ఓ గానా బజానా పెట్టడం, వాళ్ళ ట్రూప్ ఇదంతా ఉండటం, ఇలాంటి ట్రూపే పూజాఫలంలో ఉండటం. అక్కడ మళ్ళీ సావిత్రి అంటే వాళ్ళిద్దరి మధ్య సావిత్రి సైలెంట్గా ప్రేమిస్తుంది ఎందులో, పూజాఫలంలో. అయితే అతను ఆమె కూడా ఒకసారి వచ్చి వాళ్ళని తిడుతుంది అనమాట. సో ఆ తిట్టి వాళ్ళు బయటికి పంపిస్తుంది. అండ్ ఇక్కడ కూడా కొంచెం రెబల్ క్యారెక్టర్ మనకి సావిత్రిలోనే మనకు కనిపిస్తుంది. ఏది పూజాఫలం చిత్రంలో కూడా. అర్ధాంగి చిత్రంలో ముందర నుంచి కూడా ఒక రెబల్లా ఉంటుంది, ఎదుర్కొంటుంది, అన్నీ చేస్తుంది. అయితే నాగేశ్వరరావు మాత్రం ఇక్కడ ఏమవుతుంది అంటే ఒక మందమతిగా ఉన్నవాడు ఒక మామూలు మనిషిగా అవటం అనేది ఉంటుంది. పూజాఫలంలో అతను మామూలు మనిషి కింద లెక్క, కానీ ఇంట్రోవర్ట్లో ఉంటాడు. ఇంట్రోవర్ట్గా ఉండటం వలన ఏమవుతుందంటే ఏది బాహాటంగా చెప్పలేడు. నాకు అనిపిస్తుంది ఏమిటంటే ఏ సినిమాకైనా ఎమోషనల్గా కనెక్ట్ కావాలంటే ఒక conflict point ఉండాలి, క్యారెక్టర్స్ ఎక్కడో ఐడెంటిఫై కావాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ మీరు చూస్తే అక్కినేని మీద సింపతి ఎంత ఉంటుందో జగ్గయ్య మీద ఎంత కోపం వస్తుంది అందరికీ. అలాంటి ఒక క్యారెక్టరు పూజాఫలంలో మిస్ అవటం వలన అక్కడ ఏమైపోయిందంటే సినిమా మొత్తం ప్యాసివ్గా ఉండి ఫ్లాట్గా ఉంటుంది. ఇదే మీకు చూస్తే జగ్గయ్య చాలా ఫెరోషియస్ క్యారెక్టర్గా ఉండి తన అన్నని కొట్టడం కానీ తల్లిని హింసించడం కానీ ఈ రకంగా ఉండటం వలన ఏంటంటే ప్రేక్షకుల్లో ఒక కాన్ఫ్లిక్ట్ మనకు కనిపిస్తుంది. ఒక మంచి పాత్ర, ఒక చెడు పాత్ర అనేటువంటి ఒక అప్స్ అండ్ డౌన్స్ మనకి స్టోరీలో కనిపిస్తాయి. పూజాఫలంలో అలాంటివి ఏమీ కనిపించవు. కానీ పూజాఫలంలో ఎంతకన్నా మంచి పాటలు ఉన్నాయి, మంచి మ్యూజిక్ ఉంది, మంచి సెట్టింగ్స్ ఉన్నాయి. కానీ స్టోరీ లైన్లో కావాల్సిన కాన్ఫ్లిక్ట్ లేకపోవటం వలన అర్ధాంగి నిలబడింది. 5 సెంటర్లో సెంచరీ చేసుకోగలిగింది, అంటే 100 రోజులు ఆడింది. పూజాఫలం డిజాస్టర్ కాకపోయినా ఆశించిన స్థాయిలో ఆడలేదు. నాకు అనిపించింది అది. అర్ధాంగి సినిమా పూజాఫలం చిత్రాన్ని కంపేర్ చేస్తే నాకు వచ్చిన పోలిక అది.
అసలు అర్థాంగి పూజాఫలం కన్నా ముందే వచ్చింది కాబట్టి, ఎలాగో తీస్తున్నారు అదే నాగేశ్వరరావు కాబట్టి, బిఎన్ రెడ్డి గారు ఒకసారి అర్థాంగి సినిమా చూసుకుని పూజాఫలం మొదలుపెట్టుంటే బాగుండేదేమనిపిస్తుంది. ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదేమో, కానీ ఒకే థీమ్, ఇంచుమించుగా ఒకే థీమ్తో వచ్చిన రెండు సినిమాల్ని పరిశీలించినప్పుడు సో నాకు అనిపించేటువంటి ఒక మాట మీతో షేర్ చేసుకున్నాను. ఇది అర్థాంగి సినిమాతో పాటుగా అర్థాంగి పూజాఫలం రెండు చిత్రాలని పోల్చినప్పుడు ఎందుకు పూజాఫలం వెనకబడింది అనేటువంటి మాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.